జయ శ్రీమన్నారాయణ. మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ జయ శ్రీమన్నారాయణ. ఈరోజు పుత్రదా ఏకాదశి గురించి తెలుసుకుందాం. పుత్రదా అంటే సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగజేయు వ్రతము అన్నమాట. దీన్ని పుత్రదా ఏకాదశి అని చెప్పి అంటారు. ఇది పుష్యమాసంలో వచ్చు ఏకాదశి. అయితే ఈ ఏకాదశి ఎవరెవరికి వర్తి, మనం ఇంతకుముందు చూసుకున్నట్టయితే చాలా రోజుల సుంది వివాహం జరిగి ఒక 5 నుంచి 6, 7, 10 సంవత్సరాలు వరకు కూడా వాళ్ళకు సంతానం కలగట్లేదు. కాబట్టి అలాంటి వారు ఎవరైనా ఉంటే ఈ యొక్క పుత్రద ఏకాదశి పుష్యమాసంలో వచ్చు ఏకాదశిని పాటిస్తే, ఈ వ్రతం పాటించినట్టయితే వారికి పుత్ర సంతానం కలుగుతుంది అని నేను పుత్ర సంతానం కలుగుద్ది. అయితే ఈ యొక్క పుత్ర సంతానం ఉన్న పుత్రద ఏకాదశి ఎలా వచ్చిందని చెప్పని మనం వివరాల్లోకి వెళ్తే, శాస్త్ర ప్రకారము శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇలా చెప్పాడు. అంటే భద్రావతి నగరములో కేతుమనుడు అని చెప్పని ఒక రాజు ఉండేవాడు. అతనికి రాజ్యంలో చాలా సంపద, మంచి సంపన్నమైన రాజ్యం పాలిస్తూ సుఖ సంతోషాలతోటి విరజిల్లుతున్న ఆ రాజ్యం. ఆ రాజ్యంలో అయితే ఇతనికి మంచి సౌందర్యవతి అయిన భార్య ఉన్నారు. కానీ వీరికి సంతానం లేదు. ఈ సంతానము లేక వీరు చాలా బాధపడిపోతూ ఈయన ఒక అడవి ప్రాంతంలో తిరుగుతూ సంచారం చేస్తూ చాలా బాధపడుతూ తిరుగుతూ ఉన్నాడు. అప్పుడు ఒక మునీశ్వరుల ఆశ్రయము కనబడుతుంది. ఆ మునీశ్వరుల ఆశ్రయమునకు వెళ్ళి వాళ్ళని అడుగుతాడు, మునీశ్వర, నా యొక్క ఈ రాజ్యంలో సకల సంపదలు, సకల అష్ట ఐశ్వర్యాలు ఉన్నాయి, కానీ పుత్ర సంతానము లేదు. నాకు ఈ యొక్క పుత్ర సంతానం కలిగేటట్టు, నాకు ఏదన్నా ఉపాయం ఉంటే చెప్పండి, నేను చేస్తాను అంటే ఆ యొక్క మునులు, రాజా, ఈరోజు పుత్రదా ఏకాదశి, పుష్యమాసంలో వచ్చిన పుత్రదా ఏకాదశి, ఈరోజు మీరు ఈ యొక్క వ్రతం పాటించి రాత్రి అందరూ జాగరణ చేసినట్లయితే మీకు పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్పని వారు అతనికి వివరిస్తారు. వివరించిన పిమ్మట వెంటనే అదే రోజు అక్కడనే ఉండి ఆయనే ఈ యొక్క వ్రతమును పాటిస్తాడు. పాటించి కేశవునికి మంచి ధూపదీప నైవేద్యములు మరియు ఆవు నెయ్యితోటి ఈయన దీపం వెలిగించి స్వామివారికి ఉదయం నుంచి ఏకాదశి ఉదయం నుంచి సాయంకాలం దాకా స్వామివారి సేవలో ఉంటూ మళ్ళీ ఆయన యొక్క నామజపం చేస్తూ ఉన్నాడు. తర్వాత ఆ యొక్క రాత్రి జాగరణ అనేది చేసి మన మరునాడు ఉదయం ద్వాదశి రోజు ఈయన యొక్క మన ఆ వ్రతం అనేది విరమించాడు. విరమించి తిరిగి తన రాజ్యానికి వచ్చిన తర్వాత తన రాజ్యంలో తన భార్యతో ఇలా చెప్పి, నేను ఇట్లా వ్రతం చేశాను, ఇది చేసి వచ్చాను, ఇది పుత్రద ఏకాదశి ఈ రోజు చేసి వచ్చాను అని చెప్పిన తర్వాత కొద్ది రోజులకే వారికి సంతానం కలుగుతుంది. సంతానం కలిగిన తర్వాత మళ్ళీ ఆ యొక్క సద్గుణుడైన అంటే మంచి గుణ వంతుడైన పుత్రుడు జన్మిస్తాడు. జన్మించిన తర్వాత వారి యొక్క మళ్ళీ ఆ రాజ్యము ఆయన ఆ కొడుకు ఎదిగిన తర్వాత అతనికి పట్టాభిషేకం చేసి ఆ రాజ్యాన్ని ఆయన పాలిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ పుత్రద ఏకాదశి చేసిన వారికి చాలా సంతానము అనేది కలుగుతుంది. ఎట్లా అని చెప్పంటే మనం మరి లేదు, మనకు కొన్ని శాపాలు ఉంటాయి, ఋషి రుణము, పితృదేవతల రుణము. నేను ఇంతకుముందు కూడా మీకు వివరించిన పుత్ర రుణము అని చెప్పనంటే మనం ఋషి రుణం అని చెప్పంటే మానవులకు వచ్చే ఋషి రుణము, ఇది అది తీర్చుకోలేము. కాబట్టి ఈ వ్రతం చేసినట్లయితే మీకు సకల సంపదలు కానీ తర్వాత అలాగే మీకు సంతానం అనేది కలుగుతుంది. తర్వాత మీరు పిండ ప్రదానము అని చెప్పంటే నేను పితృదేవతల శాపం ఉంటుంది, అది నీకు పితృదేవతలది ఎలా ఉంటుంది శాపం అనేది నేను మీకు ఇంకో వీడియోలో తెలియజేస్తాను. కాబట్టి ఈ యొక్క వ్రతం చేసినట్టయితే మీకు సంతానం అనేది కలుగుతుంది. ఇది సంతానం వాళ్ళు లేని వాళ్ళ కోసం ఈ వ్రతం పాటించండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.